ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పల్లె పల్లెకు పత్సమట్ల కార్యక్రమం చేపట్టినట్లు ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు తెలిపారు. గురువారం ఉంగుటూరు మండలం బొమ్మిడి, వియ్యేపురం, కాకర్లమూడి, కాగుపాడు, దొంతవరం, రాజూరు, సీతారామపురం గ్రామాల్లో ఎమ్మెల్యే ధర్మరాజు పల్లె పల్లెకు పత్సమట్ల కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. కార్యక్రమంలో భాగంగా స్థానికులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధిని వివరించారు. కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గ్రామంలోకి విచ్చేసిన అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, బొమ్మిడి గ్రామ ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనకి ఇప్పుడు ఏదైతే మన గ్రామంలో ఇబ్బందులు ఉన్నాయో, అలాగే రహదారుల గురించి, మంచినీటి గురించి, పశువుల చెరువుల గురించి, అలాగే అనేక విషయాలు డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా అందరూ చెప్పడం జరిగింది. వాటిలన్నింటినీ కూడా త్వరలో ఒక ప్రణాళిక ప్రకారం ఇక్కడ అధికారులందరూ కూడా నా వెంట ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం వీటిలన్నింటినీ కూడా పూర్తి చేసే బాధ్యత నాది. అలాగే మీరందరూ కూడా గ్రామంలో మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి పరుచుకోవాలి అనే దాన్ని మీరందరూ కూడా మీ పంచాయతీ దగ్గర కూర్చుని అందరూ డిస్కస్ చేసుకుని ఒక ప్రణాళిక ప్రకారం, అంటే ఒక ప్రయారిటీ ప్రకారం చెప్తే దాంట్లో నేను కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో అంటే మీరు అడిగిన అన్ని కూడా చేయగలిగిన పనులు, ఈ గ్రామంలో మనం చేయలేని పనులు ఏమి లేవు. ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే మనకి పెన్షన్ పథకాలు కూడా అర్హత ఉండి అందరికీ అందాలనే ఉద్దేశంతో మేము వచ్చా. అంటే ఆల్రెడీ అందరికీ కూడా అందుతున్నాయి. అందులో ఎవరికైనా సరే కొంతమందికి ఏ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల రాకపోయినా అవన్నీ కూడా మీరు అప్లై చేసుకుంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవి అందించేటట్టు మనకి. అలాగే ఇంటి స్థలాల గురించి కూడా, ఇల్లు స్థలం ఎవరికన్నా లేకపోయినా సరే వాళ్ళ ఇంటి స్థలానికి అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇల్లు వచ్చేటట్టు ఒక ప్రణాళికను తయారు చేసుకుని వాళ్ళకు కూడా చేసే బాధ్యత మాది. అలాగే ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా లోన్లన్నింటిని కూడా ఏర్పాటు చేయడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మనకి ఈ రోజున చూస్తే ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజల నుంచి ఏదైతే కోరుకుంటున్నారో ఆ కార్యక్రమాలన్నీ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయన ఆశీస్సులతో మన రాష్ట్రాన్ని అలాగే మన నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా దాంట్లో భాగంగా ఈ బొమ్మిడి గ్రామంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దాంతో అంటే మనం కూడా చాలా రోడ్లు మీ గ్రామంలో రోడ్లు నిర్మించుకున్నాం. అలాగే వాటర్ ట్యాంక్ ను కూడా ఈ రోజు కట్టడానికి సిద్ధంగా ఉంది. మనకి ఇంకా ఏమన్నా ఉన్నా సరే, అంటే ఈ మౌలిక వసతులు అన్ని బాగుండి మన కనెక్టివిటీ పెరిగితేనే మన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేసాం. ఇక్కడి నుంచి కూడా మీతో స్వయంగా తెలుసుకుంటానికి, అంటే అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. చాలా మంది మాకు అధికారులు సమాధానం సరిగ్గా చెప్పట్లేదు, అలాగే మేము చాలా సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాం, ఎక్కడా కూడా ఎవరు స్పందించట్లేదు అంటున్నారు. ఈ రోజు మేము చేసే కార్యక్రమానికి మీరు ఇచ్చే అర్జీలన్నింటినీ కూడా నోట్ చేసుకుని మీ తర్వాత వారం పది రోజుల్లో అది ఏమైంది, ఎందుకు రావట్లేదు, మీకు వచ్చేటట్టు అంటే అర్హత ఉండి రాకపోతే మీకు వచ్చేటట్టు చేసే బాధ్యత మాది. అధికారులు కూడా మీరు వాటిని కూడా ఫాలో అప్ చేసి మనకి ఈ గ్రీవెన్స్ లో వచ్చిన అన్నింటిని కూడా మేమంతా ఫాలో చేసి దాని అన్నింటిని కూడా క్లియర్ చేయాల్సిన బాధ్యత మాది, క్లియర్ చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే వ్యవసాయానికి సంబంధించి ఆల్రెడీ సబ్సిడీలో అనేక పనిముట్లు ఇస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎవరికైనా సరే అవసరం ఉంటే వాళ్ళకి కూడా సబ్సిడీలో పనిముట్లు అందజేస్తాం. అలాగే డ్రోన్ కూడా ఈ రోజు సుమారుగా పది లక్షలు ఉండే డ్రోన్ ని ఎనిమిది లక్షలు సబ్సిడీతో మన రెండు లక్షలకే రైతులందరికీ కూడా అందేటట్టు, అంటే ఎవరైతే అర్హత ఉందో ఆ పాలసీలో వాళ్ళకు కూడా డ్రోన్ అందించేటట్టు. అలాగే మనకి ఇంకా ఏమైనా సరే మీరు ఎవరున్నా మా దృష్టికి తీసుకొస్తే ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూ అలాగే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఆర్థికంగా బలపడేటట్టు కూడా ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాం.